ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ Mullapudi Satyanarayana Murthy ని నేను మాస రాస ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ యొక్క ధనుస్సు రాశి వారి ఈ ధనుస్సు రాశి వారికి మనకి ఎక్కడున్నాడు? గురుడు ఐదవ ఇంట్లో ఉన్నాడు. కాబట్టి అన్ని విధాలుగా కూడా శుభాలు, లాభాలు. ఏం నడిచిన ఉందా? లేదు, వెళ్ళిపోయింది. కాబట్టి కుటుంబంలో అన్ని గౌరవాలు, మనశ్శాంతులు. మరి రాహు ఎక్కడున్నాడండి? రాహు నాలుగో ఇంట్లో ఉన్నాడు. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లోకి వేలు పెట్టి, మీ అంతకు మీరు వేలు పెట్టి, ఇతరుల యొక్క సమస్యల్లోకి వేలు పెట్టి మీరు అనేకమైనటువంటి ఇబ్బందుల్ని మీరు తెచ్చుకుంటారు. మానసికంగా మీరు కొంచెం బాధపడడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ ధనుస్సు రాశిలో మరి శుక్ర సంచారము మొదటి రెండు వారాలు, ఆ తర్వాత మనకి మకర రాశి సంచారం వలన ధనానికి ఇబ్బంది ఏది ఉండదు కూడా. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కగా మీకు ధనం పెరుగుతుంది. ఎకనామిక్ ఫ్రంట్లో మీకు ప్రభుత్వ ఉద్యోగస్తులకి తిరుగులేదు. వాళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎంఎన్సీస్లో వీటిల్లో పెద్ద పెద్ద కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు మనశ్శాంతి అనేటటువంటిది ఉండకపోయినప్పటికీ కూడా ఆదాయంలో ఏ విధమైనటువంటి లోటు ఉండదు. ఆదాయంలో సమస్యలు లేనప్పుడు మీకు ఏ విధమైన బాధ మీకు ఉండదు. అలాగే ఈ యొక్క రవి మనకి మకర కుంభరాశి సంచారాలు చేస్తున్నాడు. కాబట్టి మనకి ఎప్పుడైతే రవి మనకి కుంభరాశిలో వస్తాడో ఫిబ్రవరి మూడు నాలుగు వారాలలో మనకి చక్కగా రోజులు గడిచే కొద్దీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని పనులు అవుతాయి. ఎక్కడ ఇంతవరకు మరి పనులన్నీ కానటువంటివన్నీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి కూడా అన్నీ కూడా మీకు పూర్తి చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి మీకు ఈ యొక్క బుధుడు మనకి మకర కుంభరాశుల్లో ఉన్నాడు. కాబట్టి బుధుడు కూడా వ్యాపారంలో మనకి అధికమైనటువంటి లాభాలను తెచ్చిపెడతాడు చక్కగా. అనేకమైనటువంటి కుజుడు మకరంలో ఉచ్చస్థితిగతుడై ఉండడం వలన విపరీతమైనటువంటి ఆదాయం మీకు వస్తుందన్నమాట. ఏ ఉద్యోగంలో ఏ వ్యాపారంలో ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మకర కుజుడు ఉచ్చస్థితి కాబట్టి ధనస్థానం అయింది కాబట్టి మీకు ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా రియల్టర్స్ ఎవరైతే ఉన్నారో రియల్ ఎస్టేట్ రంగంలో ఏజెంట్లు కూడా బాగుపడతారు, బిల్డర్లు కూడా బాగుపడతారు. ఇక కెమికల్స్ వ్యాపారాలు, తర్వాత మీకు అగ్నిమాపక దళాల్లో పనిచేస్తున్న వాళ్ళకందరికీ కూడా ప్రమోషన్లు వస్తాయి. అలాగే ఈ యొక్క పోలీసు సెక్యూరిటీ, ఏ మిలిటరీ, ఆర్మీ ఇలాంటి డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ ఫిబ్రవరి నెలలో ప్రమోషన్స్ వస్తాయి. దూరంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు చక్కగా తల్లిదండ్రులకి దగ్గరగా వస్తారు. భార్యాభర్తల మధ్య విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కూడా లేవు. కేవలము స్వల్పమైనటువంటి అనారోగ్య మా ఈ ఇబ్బందులు అనేటటువంటివి ఎదుర్కొంటున్నారు. వీటిలన్నిటికీ కూడా మీ యొక్క చక్కటి ఆహారపు అలవాట్ల వల్ల, మెడికేషన్ వల్ల, కేవలం డాక్టర్లు చెప్పినటువంటిది వింటే తప్ప మీకు ఏ విధంగా కూడా మీకు ఈ రోగాలు అనేటటువంటివి తగ్గవు. అలాగే నూతనంగా వచ్చినటువంటి మనుషుల వల్ల మీకు లాభాలు కలుగుతాయి. మరి పాత వాళ్ళ వల్ల మీకు బోర్ ఫీల్ అయ్యి మీరు వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా మన యొక్క విజ్ఞత మీద ఆధారపడుతుంది. కొత్త వాళ్ళు పాత వాళ్ళని కాదు, వాళ్ళు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అన్నది మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది మంచి వాళ్ళతో మనం స్నేహం ముందుకు వెళ్ళాలి, మరి చెడ్డవాళ్ళని వెనక్కి జరిపేయాలి అనేటటువంటి సంధాన కనుక మీరు వెళ్ళకపోతే మీరు లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళు అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. అండ్ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ధనుసు రాశి వారికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోం పావు మినుములను ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి తర్వాత ఆ యొక్క శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా రాహు దోషం పోతుంది. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన చేయండి. విజయవాడ వెళ్ళండి, దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకోండి. ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ మీరు తిరగండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు రాహు దోషం సంపూర్ణంగా పోయి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చాలా బ్రహ్మాండంగా ఉంటారు. శుభమస్తు.